నెల్లూరు టౌన్ నలభై ఏడవ డివిజన్ కుక్కలగుంట ప్రాంతం మహాలక్ష్మి గుడి రాగి చెట్టు సందునందు కరెంటు సింగిల్ ఫేస్ ఉండడం వల్ల అక్కడ రాగి చెట్టు సందులో ఇరవై కుటుంబాలు కరెంటుతో ఇబ్బంది పడుతున్నారు వల్ల అక్కడ స్థానికులు నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జి కిషోర్ గారికి తెలపడం జరిగింది. అందులో భాగంగా జనసేన పార్టీ ఇన్ఛార్జి కిషోర్ ఆ సందులో వెళ్లి విచారించారు. అక్కడ స్థానికులు కిషోర్ కి వివరించడం జరిగింది. అనంతరం కిషోర్ మరియు వారి సిబ్బంది కలెక్టరేట్కి వెళ్లి కలెక్టర్ గారికి అర్జీ సమర్పించుకుని మా వీధిలో సింగిల్ ఫేస్ ఇవ్వడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, రాత్రి పగలు కరెంటు పోతుందని కిషోర్ కలెక్టర్ గారికి తెలియజేయడంతో కలెక్టర్ గారు కరెంటు అధికారులు రాజేందర్ నగర్ ఏఈ గారికి తెలపడంతో ఏఈ గారు వారి సిబ్బంది విచ్చేసి త్రీ ఫేజ్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ కిషోర్, వారి సిబ్బంది, బూత్ కన్వీనర్లు సుబ్రహ్మణ్యం, మోహన్ శేఖర్, పురుషోత్తం, సీను మరియు టీడీపీ నలభై ఏడవ డివిజన్ యూత్ ఇన్ఛార్జ్ గణేష్ మరియు రాధాకృష్ణ పాల్గొని త్రీ ఫేజ్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. రాజేంద్ర నగర్ ఏఈ గారికి మరియు వారి సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కిషోర్ మరియు అక్కడ స్థానిక మహిళలు మీడియాతో మాట్లాడారు.
ఈ రాగి చెట్టు సందులో ఎదురు సందులో ఉంది సందు. ఆడ వచ్చి ఇరవై ఇల్లులు దాకా ఉన్నాయి సుమారు. వాళ్ళకి కరెంటు రాత్రులు అప్ అండ్ డౌన్ అవుద్ది ఎండాకాలం వస్తే. వాళ్ళు నేను ఈడ విజిట్ వచ్చినప్పుడు వీళ్ళు నా దృష్టికి తెచ్చారు, అది కూటమి దృష్టికి తెచ్చారు. దాంట్లో ఏందమ్మా సమస్య అంటే, బాబు ఈడ మాకు అప్ అండ్ డౌన్ అవుతుంది కరెంటు, ఏసీ, టీవీలు, మిక్సీలు, గ్రైండర్లు ఊరికే కాలిపోతున్నాయి. దీన్ని ఒక ఐదు సంవత్సరాల క్రితం గత వైసీపీ ప్రభుత్వం చెప్తే వాళ్ళు విన్నారు కానీ పని చేయలేదు. మీ కూటమి ప్రభుత్వం బాగా పనులు చేస్తున్నాం మేము విన్నాము, మాకు అప్పచెప్పినందుకు మే నేను కలెక్టర్ గారి పోయి అర్జీ తీసుకొని వీళ్ళు ఈ సందులో వాళ్ళ దగ్గర అందరూ ఇరవై మంది దగ్గర సంతకాలు ప్లస్ మీటర్ నెంబరు తీసుకొని పోయి కలెక్టర్ గారితో కలిశాను. కలెక్టర్ గారు వెంటనే స్పందించి అక్కడ అధికారిని పిలిపించి ఈ పని ముందు మొదలు పెట్టిందంటే తర్వాత అక్కడి నుంచి ఫార్వర్డ్ అయింది లెటరు ఏఈ రా సార్కి ఏఈ సార్కి ఫార్వర్డ్ అయింది. ఆయన సారు వెంటనే స్పందించి ఏందమ్మంటే ఆయన రోడ్డు ఆ సార్ రోడ్డు వచ్చి వీళ్ళని కలిసి వీళ్ళ దగ్గర ఒకసారి ఫోటో తీసుకొని దాన్ని ఆన్లైన్లో పెట్టారు. నాలుగు రోజుల్లో పని అవుద్ది కిషోర్, ఈ లోపలే కొద్దిగా ఉండండి అన్నారు. ఈ లోపలే వీళ్ళకి ఒకసారి కనబడి, అమ్మ అద పని చేసేటప్పుడు ఒక రోజు అయినా కరెంట్ ఉండకపోవచ్చు, మధ్యాహ్నం దాకైనా కరెంట్ ఉండకపోవచ్చు, మీరు జాగ్రత్తగా ఉండండి, ఏమైనా నీళ్లు రానప్పుడు పట్టేసి పెట్టుకోండి అని నేను చెప్పాను ఆ రోజు. వీళ్ళు కూడా సరే అన్నారు. అనుకోకుండా ఈరోజు ఇంకా నాలుగు రోజులు పడుతుంది అనుకున్నాను. సరే సారు ఫోన్ చేశాడు ఉదయాన్న, కిషోర్ ఉదయాన్నే ఈరోజు వచ్చేస్తాం అన్నాను. ఈ లోపలే నేను వేరే పని మీద పోయి వీళ్ళ వీళ్ళకి చెప్పలేకపోయాను. వెంటనే వచ్చారు.
ఇవన్నీ కాదు, మామూలుగా చెప్పు సింపుల్గా.
ఏఈ సార్ వచ్చి మాకు ఈ సందులో వెంటనే వీళ్ళకి కరెంటు త్రీ ఫేస్ని సింగిల్ ఫేస్ని త్రీ ఫేస్గా చేసిన దానికి ఏఈ సార్కి, వాళ్ళ సిబ్బందికి, వీళ్ళ సందులో ఉండే వాళ్ళు వాళ్ళు మా మా కూటమి ప్రభుత్వానికి పని చెప్పిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన.
మా సందులో అప్ అండ్ డౌన్గా వస్తుంది సార్ కరెంటు. కొంచెం జోరుగా, కొంచెం చిన్నగా వస్తుంది. నాకు భలే ఇబ్బందిగా ఉంది. పిల్లకాయలు గిలకాయలు అంతా రాత్రులు ఏడుస్తారు.
కరెంటు కూడా ఊరికనే పోతుంది చెప్పు, కరెంటు ఊరికనే పోతుంది.
ఊరికనే పోతూ ఉంటుంది కరెంటు.
చెప్పంగానే వచ్చి ఏఈ గారు అందరూ ఆ,
చెప్పగానే వచ్చారు వాళ్ళందరూ.
బాబు అందుకని మేము చెప్తే బాబు తీసుకొచ్చాడు.
ఆ. ఎవరు చెప్పించారు?
కిషోర్.
కిషోర్.
ఈ బాబు.
ఆ, ఓకే ఓకే. ఉమ్. అమ్మా నువ్వు చెప్పమ్మా.
అదే సుబ్బారావు అన్న కరెక్ట్.
ఏదో సుబ్బారావు ఉన్నానని చెప్పండి, ఏముంది?
మీ
ఆ.
ఆ.
మాట లేకపోతే సుబ్బారావు అన్న మాట ఉంది కదా.
కరెంటు గురించి రేత్ర ఫ్యాను కూలరు ఆగిపోతున్నాయి.
ఉమ్. ఎప్పుడు పిలిచినా వస్తున్నాడు కిషోరా?
ఎప్పుడు.
అందరూ వస్తున్నారు, కిషోర్ ఒక్కడే కాదు, మొత్తం తిరుగుతున్న కూటమి ప్రభుత్వం అని
అందరూ వస్తారు, అందరూ.
Okay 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 okay.
చెప్పు. అది చెప్పాక కాంట్రవర్సీ అది. ఆ.
కూటమి కూటమి.
కిషోర్ అని చెప్పాక కూటమి ప్రభుత్వంలో కిషోర్.